హాయ్ అండి, welcome to smart kitchen. ఈరోజు మన కిచెన్లో మినపగారెలు అయితే వేస్తున్నానండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా రెడీ చేసేద్దాం రండి. ముందుగా హాఫ్ కేజీ పొట్టు మినపప్పు తీసుకోవాలి. 4 to 5 hours నానబెట్టుకొని తీసుకోవాలి. ఇలా పొట్టు మినపప్పు తీసుకోవడం వలన గారెలు అయితే చాలా టేస్ట్గా వస్తాయండి. ఇలా నీట్గా కడిగిన తర్వాత పిండినైతే రుబ్బుకొని తీసుకోవాలి. గారెలైతే అస్సలు ఆయిల్ పీల్చకుండా చాలా టేస్ట్గా వస్తాయండి. రుబ్బి పెట్టుకున్న పిండిలో ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ మొత్తం పిండిలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. గారెలు అయితే ఎప్పుడు వేసినా ఒకే విధంగా వస్తాయండి. స్టవ్ వెలిగించి కడాయి తీసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత చేతిని ఇలా వాటర్లో డిప్ చేస్తూ కొద్ది కొద్దిగా పిండి తీసుకుని గారెలు అయితే వేసుకోవాలి. ఫస్ట్ టైం చేసేవారు కూడా గారెలు అయితే చాలా ఈజీగా వేసేయచ్చండి. ఆయిల్ అయితే హీట్ అయిపోయిందండి. గారెల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. గారెలన్నీ వేసిన తర్వాత అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారుగా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గారెలు అయితే చాలా క్రిస్పీగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. మినపగుళ్ళతో కాకుండా ఇలా పొట్టు మినపప్పుతో గారెలు వేసి చూడండి, చాలా టేస్ట్గా వస్తాయి. ఈ గారెలు అయితే చికెన్ కర్రీలోకి, మటన్ కర్రీలోకి చాలా టేస్ట్గా ఉంటాయండి. గారెలు అయితే ఫ్రై అయిపోయాయండి. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇలా మీకు నచ్చిన చట్నీతో ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.